Welcome to our channel friends. ఈరోజు మీకోసం నేను మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అయితే మీరు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. నా ఛానల్ అయితే రోజుకి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇంటి వద్ద నుంచి పోస్ట్ ఆఫీస్ ద్వారా నెలకి 40,000 సంపాదించే అవకాశం అండి. ఓకేనండి, ఇది అఫీషియల్ నోటిఫికేషన్. అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇంటి నుండే నెలకి మనకి ఇంటి నుండే నెలకి సంపాదించే జాబ్ అండి అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇండియన్ పోస్ట్లో ఫ్రాన్సిస్ అవుట్లెట్ స్కీమ్ అండి. ఇది మనకి 2025 నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. అయితే నిరుద్యోగులకు శుభవార్త, postal saka ద్వారా చిన్న వ్యాపారం చేయాలనుకున్న అభ్యర్థులే ఇది ఈ సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. India post office franchise outlet scheme అండి. ఇది 2025 ద్వారా మంచి అవకాశం కల్పిస్తుంది. అయితే మీకు మీ దగ్గర ఒక చిన్న గది లేదా రూమ్ ఉన్నట్లయితే ఈ వ్యాపారం మీరు స్టార్ట్ చేయవచ్చు. దాని ద్వారా నెలకు 40,000 వరకు మీరు అయితే సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. అది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం, ఆర్టికల్ ద్వారా పూర్తిగా అయితే తెలుసుకుందాం. అయితే Indian post office franchise outlet scheme అయితే మనకి ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం అయితే భారతదేశ వ్యాప్తంగా కొన్ని గ్రామాల్లో ఇప్పటి వరకు postal సేవలు అందని ప్రాంతాల్లో అందజేసే ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. postal saka ఈ స్కీమ్ ద్వారా అయితే మీరు వ్యాపారస్తులకి అయితే భారీ ఈ అవకాశాన్ని అయితే పొందుతారని మేము ముందుకైతే తీసుకొచ్చాను. అయితే ఇండియన్ పోస్ట్ ఆఫీసు ద్వారా అయితే ఈ స్కీమ్ ద్వారా అయితే స్వీట్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ పంపించడం, స్టాంపులు మరియు పోస్ట్ స్టేషనరీ విక్రయించడం మరియు ఆర్డర్ చేయడం అలాంటివి అయితే దీంట్లో అయితే ఉంటుంది. ఇందులో అయితే మనకి మీకు ఇందులో స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తే 25% మనీ ఆర్డర్ కోసం 3 నుంచి 5 రూపాయలు అయితే స్టాంపులు విక్రయించడంలో 5%, అలా అన్ని కలుపుకొని కొన్ని ప్రాంతాల్లో 30,000 నుంచి 40,000 వరకు అయితే ఈజీగా నెల సంపాదించుకోవచ్చు. India post office branches outlet scheme అండి. ఇది మనకి ఈ సంవత్సరం కావాల్సిన అర్హత అయితే మనకి ఈ స్కీమ్ని అప్లై చేసుకోవాల్సిన అభ్యర్థులకి అయితే 8వ తరగతి నుంచి 10వ తరగతి నుంచి పాస్ అయితే ఉండాలి. అయితే వయసు 18 సంవత్సరాలు కలిగి అయితే ఉండాలి. అభ్యర్థులు కనీసం 100 స్క్వేర్ ఫీట్ స్థలం అయితే ఉండాలి. ఇందులో అయితే 5,000 నుంచి 10,000 వరకు అయితే సెక్యూరిటీ ఫ్రీ జాబ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అభ్యర్థికి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ మరియు మొబైల్ నాలెడ్జ్ కూడా అయితే కలిగి ఉండాలండి. ఓకేనండి, జస్ట్ అప్లై చేసుకోవచ్చు. అయితే చక్కగా ఇంటి నుండి India post office branch outlet scheme అండి. అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు కింద విధంగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకి https://www.indiapost.gov.official website ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవాలండి. ఓకేనండి. Okay friends, good luck all of you.